డిప్యూటీ దాసా సార్ మంచి బెటర్ మాకు తయారు ఇచ్చి సారే ఆ రోజు రెండు వేల పదహారులో లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయలు సార్ ఇచ్చారు ఉద్యోగాల్లో లక్ష డెబ్బై తొమ్మిది మంది రెండు వేల పంతొమ్మిది పడింది మనకు ఇంత పెద్ద ఎత్తున మనకు గవర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేసింది దాన్ని సద్వినియం చేసుకోవాలి ముఖ్యంగా నాకు మన ఎమ్మెల్యే సార్ గారు మాకు మా కుటుంబానికి చాలా ఆత్మీయులు నేను చిన్నప్పుడు సార్ ఎప్పుడై ఉన్నప్పటి నుంచే సాధారణ రెండు హెడ్డు తిరిగాను ఆ విధంగా ఆత్మీయులు పంచావులు ఉద్యోగస్తులు కూడా అప్పుడు విధాలు ఇంకా ముఖ్యంగా సబ్జెక్టులకు వచ్చేస్తే ఈ డిఎస్సి అనేది చెప్పాను దాకా ఒక అపోహ మేళ ఏర్పాటు చేస్తాం ఫస్ట్ మార్కెట్లకి ఎస్అస్ చదువులో అర్థం కాదు దాంట్లో ఒకటి ఉంటుంది దీంట్లో అలా ఎస్ఎన్ఎస్ ఒకటి ఉంటుంది దీంట్లో రకంగా ఉంటుంది వాడు బిజినెస్ చేస్తాడు చాలా మెయిన్ చేశాం చాలా ప్రోజెక్ట్ చేశాం దాంట్లో మెయిన్ ఈ ఎడ్యుకేషన్ డిఎస్సి సబ్జెక్ట్ వైస్ డివైడ్ చేసుకోవాలి ఒక ప్లాన్ అలాగే సత్యనారాయణ సార్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం చారి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం తెలుసు దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల నుంచి నాలుగు నెలలు జరగడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వీటిని సద్దుడిగా చేసుకోవడం తర్వాత సో మా అంటే ఫ్యామిలీ వచ్చి టీచర్స్ ఫ్యామిలీ సో సెంచురీ ఎవరి టీచర్స్ అన్నమాట హండ్రెడ్ ఇయర్స్ బట్టి టీచింగ్లోనే ఉందా సో ఆయన కోరిక నేను నెరవేర్చడం జరిగింది నాకు చేసి గ్రూప్ వన్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సో నేను ఇంతకు ముందర కూడా సో నాకు టీచర్ అంటే ఎందుకు ఎఫినెటీ అంటే ఆయన అన్ అకాడమిషియన్ నాది పీజీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి ఎన్ఐటి తిరుచిలో నెట్ యూజీసీ నెట్రిక్ వైస్ క్వాలిఫై అయ్యాను ఎన్ఐటి తిరుచిలో అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ పీజీస్ చేశాను అది అయిన తర్వాత అయ్యాను అసోసియేట్ ప్రొఫెసర్ అయ్యాను ప్రిన్సిపల్ టు బిజినెస్ కూడా చేశాను అది అయిన తర్వాత అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా అని చెప్పి హైదరాబాద్ లో ఇన్స్టిట్యూషన్ ఉంది అది వేర్ ఐఏఎస్ ఫ్రమ్ వేరియస్ కంట్రీస్ వచ్చి ట్రైన్ అవుతారు అక్కడ ఆయన అసోసియేట్ ప్రొఫెసర్ సో అక్కడ ఉండగా అది జాయిన్ అయినా కరెక్ట్గా నా ఇరవై తొమ్మిది రోజులకి నా గ్రూప్ అంతా రిజల్ట్ వచ్చింది వచ్చిన తర్వాత సో ఐ జాయిన్ అగైన్ గ్రూప్ సో ఇది నా జర్నీ సో నా జర్నీలో ముఖ్యంగా టీచర్స్ రూల్స్ చెప్పాలి మా తాతగారు బీయింగ్ ఏ వెరీ గుడ్ టీచర్ ఈ ఐడెంటిఫైడ్ మీ నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏది చేయాలి ఏది చదవాలి అనేది ఈ గైడెడ్ మీ త్రూ అవుట్ అనమాట సో అది ఒక టీచర్ మాత్రమే అనే లక్ష్యం సో ఒక టాలెంట్ ని ఒక పొటెన్షియల్ టాలెంట్ టాలెంట్ అందరిలో ఉంటుంది దాన్ని వెలికి తీయడం అంట కదా చూడండి మినరల్స్ అనేవి భూమిలో కంపల్సరీ ఉంటాయి కానీ దాన్ని వెతికి తీయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ ఆ వెతికి చాలా సంతోషం తొలి రోజే మీరందరూ ఎంతో శ్రద్ధగా సకాలంలో ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరై ఇక్కడ అధ్యాపకులు చెప్పే అంశాలను ఆకలింపు చేసుకుని వాటి లోతుపాతలను అధ్యయనం చేసి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి పట్టుదలగా ఉన్నారనిపించింది దానికి మీ అందరికీ మరోసారి నమస్కారాలు ఆర్డీఓ గారు ఆమె సాధించిన విజయాలు కానీ సాగించిన ఇప్పటిదాకా సాగించిన తన ప్రస్థానాన్ని క్లుప్తంగా మీకందరికీ తెలియజెప్పారు అంటే అంత టాలెంటెడ్ పర్సన్ కాబట్టే టాప్ స్టేట్లోనే టాప్ పొజిషన్లో ఆమె ఉత్తీర్ణత సాధించి అట్లాంటి పట్టుదల ఉండాలి ప్రతి ఒక్కరిలోనూ నేనెందుకు నెంబర్ వన్ కాకూడదు అనేది ప్రతి ఒక్కరిలోనూ కసి ఉండాలి బర్నింగ్ డిజైర్ అంటారు జ్వలించే కాంక్ష ప్రతి మనిషిలోనూ నేను ఇది సాధించాలి ఆ జ్వలించే కాంక్ష ఉన్నప్పుడే ఏదైనా రాజకీయాల్లో అయినా వ్యవసాయంలో అయినా కుటుంబ పరగలైనా వ్యాపారంలో అయినా ఉద్యోగంలో అయినా అది లేకపోతే ఆ ఫైర్ లేకపోతే ముందుకు పోలేరు ముందుకు వెళ్ళగలిగినా కొంత దూరమే పోగలరు కానీ బియాండ పాయింట్ మీరు ముందుకు పోలేరు కాబట్టి ఆ పట్టుదల కసి ప్రతి మనిషిలోనూ ఉన్నప్పుడు దాన్ని సాధించడానికి కఠోర పరిశ్రమ చేయాలి ఆషామాషిగా ఏది రాదు ఇప్పుడు మేమంతా ఎమ్మెల్యే గాలి గాలేదు నిరంతరము ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకి కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏమొచ్చినా వాళ్లకు తోడుగా ఉండి సాధ్యమైనంత సహకారం ఇచ్చి ప్రభుత్వంతో అధికారం లేకపోతే పోట్లాడటం పోరాటాలు చేయడం ధర్నాలు చేయడం కేసులు పెట్టించుకోవడం పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగడం ఇవన్నీ ప్రజా జీవితంలో భాగమైపోయాయి అధికారం ఉన్నప్పుడు ప్రజల అవసరాలు తీర్చడం ప్రజల సౌకర్యాలు మెరుగుపరచడం ప్రభుత్వంలో వచ్చే కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అధ్యయనం చేయడం వాటన్నిటికీ మన ప్రాంతానికి అనుగుణంగా ఏవేవి తీసుకురావచ్చో సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాటన్నిటిని సాధించుకొని వచ్చి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తేనే విజయవంతంగా మన ప్రస్థానాన్ని కొనసాగించేదానికి అవకాశం ఉంటుంది లేకపోతే ప్రతి క్షణము మనం ఫెయిల్యూర్ కిందనే లెక్క కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నాకు నిన్న సమస్యలు మీకు లేవు చంద్రబాబు నాయుడు గారికి నన్ను సమస్యలు నాకు లేవు ప్రధానమంత్రి మోడీ గారికి నన్ను సమస్యలు చంద్రబాబు నాయుడు గారికి ఉండవు అంటే స్థాయి పెరిగే కొద్దీ సమస్యలు పెరుగుతూ ఉంటాయి ఎంత చెట్టుకు అంత గాలి అవునా కాబట్టి మీ సమస్యలు ఇవి పెద్దవే అనుకోకూడదు ఎప్పుడు సమస్యలే కదా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయని లాగా తీసుకుంటే సమస్యల్ని సులభంగా అధిగమించవచ్చు ఒక సమస్య వస్తే దాన్ని చూసి భయపడితే నువ్వు దాంట్లోనే ఎక్కువ తక్కువైపోయి నలిగిపోతావు దాన్ని అధిగమించు కాబట్టి మీ కుటుంబ సమస్యలైనా లేకపోతే మీకు ఇతరత్ర ఏమైనా ఇబ్బందులున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ఏకాగ్రతతో చదవండి ఇక్కడ చెప్పే విషయాలను మీరు బాగా ఆకలింపు చేసుకోండి వాటిపైన మీకు వచ్చే డౌట్లను ఇక్కడ నివృత్తి చేసుకోండి ప్రతి సబ్జెక్టు వారం నుంచి పది రోజుల పాటు ఇక్కడ చెప్తారు నేను ఇప్పుడు మనకు ఇక్బాల్ గారు ఇక్కడ ఉన్నారు ఆయన కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు ఆయనకు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో పనిచేసిన అనుభవం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్యాకల్టీకి సంబంధించిన సంపూర్ణమైన అవగాహన ఉంది ఎవరు ఏ సబ్జెక్ట్లో నిష్ణాతులు ఎవరైతే బాగా చెప్పగలరు ఎవరైతే బెస్ట్ కమ్యూనికేటరు ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన చూస్తూ ఉంటాడు కాబట్టి నమ్మకం ఉంది నాకు మంచి మంచి ఫ్యాకల్టీని మన దగ్గరికి తీసుకొచ్చి అప్పుడే అందరితో మాట్లాడినారు దాదాపు పన్నెండు మంది టైం టేబుల్ కూడా ఇచ్చారు ఎవరు ఏ వారంలో రావాలా ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా కష్టపడి చాలా వ్యయప్రయాసంతో కూడుకున్న వ్యవహారం ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మన పిల్లలు మన దగ్గర ఉన్న వాళ్ళు కోచింగ్ సెంటర్లకు సుదూర ప్రాంతాలకు వెళ్ళి కోచింగ్ తీసుకోలేక ఇబ్బంది పడి ప్రతిభ ఉన్న ఉద్యోగాలు పొందలేక జీవితంలో సతమతం అవుతున్న వాళ్లకు ఒక మంచి సదవకాశం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేశాం కాబట్టి మీకోసం మీ జీవితాలు బాగుండడం కోసం మీ జీవితాలు బాగుపడటం కోసం చేస్తున్న కార్యక్రమం కాబట్టి దీన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి ప్రతి ఒక్కరూ ఇక్కడ శిక్షణ తీసుకున్న అందరూ కూడా ఉపాధ్యాయులుగా సమాజానికి సేవ చేయాలనేదే నా బలమైన ఆకాంక్ష రెండు వేల పదహారులో కూడా గ్రూప్స్కి కోచింగ్ ఇప్పించాం అప్పుడు రామారావు గారు ఆర్డీఓ తర్వాత మన సత్యనారాయణ గారు లేబర్ ఆఫీసర్ కాబట్టి వాళ్ళు వాళ్ళు శ్రద్ధ తీసుకొని మరి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు జూనియర్ కాలేజ్ అయితే అక్కడ వంద మందికి నూట యాభై మందికి మించి మనం అకామిడేట్ చేయలేం కాబట్టి ఇక్కడ ఐదు మంది వరకు మనం ఇక్కడ అకామిడేట్ చేయగలమనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని మరి ఈ శిక్షణకు అనుగుణంగా దీన్ని తీర్చిదిద్ది ఇదంతా కూడా చాలా ఇవన్నీ ఉండే ఏర్పాటు చేశామంటే మీరందరూ సౌకర్యంగా ఇక్కడ పాఠాలు బోధించే విషయాలన్నీ కూడా వినాలని మంచి వాతావరణం చుట్టూ ఎక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది టౌన్లో అయితే డిస్టర్బెన్స్ ఉంటుంది ఇక్కడ ఏమేమి మీకు ఎవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు ఎవరో రారు మీకు కాబట్టి ప్రశాంతంగా ఇక్కడ పాఠ్యాంశాలు మీరు వినడానికి అట్లాగే వాటిని అన్నింటినీ కూడా అర్థం చేసుకోవడానికి మంచి వాతావరణం కదా దీన్ని ఎంపిక చేశాం దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతిరోజు రావాలి ఎందుకంటే రోజు కొత్త కొత్త విషయాలే చెప్తాటారు నిన్న చెప్పిన పాఠం ఈరోజు ఉంటుంది రోజు చెప్పే పాఠం రేపు ఉండదు కాబట్టి ఒక పాఠం మీరు మిస్ అయినా ఒక రోజు మిస్ అయినా మరి చాలా అంశాలు మీరు కోల్పోయే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు రండి మీకు మధ్యాహ్నం ఉన్నంతలో వర్కింగ్ లంచ్ లాగా కూడా ఏర్పాటు చేస్తాం ఇక్కడే ఉండండి ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు వేరే ధ్యాస వద్దు వేరే వ్యాపకం వద్దు వేరే ఆలోచన వద్దు కేవలం ఇక్కడ చెప్పేదాన్ని వినండి మీకు వచ్చే డౌట్లను క్లారిఫై చేసుకోండి బాగా తరఫీదు లాంటి ఇంటికి పోయి వాటిని మరొకసారి మననం చేసుకోండి ఇవన్నీ ఈ అయిపోయిన తర్వాత మీకు మంచి మెటీరియల్ రాష్ట్రంలోనేది బెస్ట్ మెటీరియల్ నేను బాగా చెప్పాను బాగా సేకరించండి మీరు ఎక్కడైతే బాగుంటారో తీసుకొచ్చి మీకు ఇచ్చి అంతిమంగా ఫిబ్రవరిలో జరిగే పరీక్షల్లో మీరందరూ కూడా ఉత్తీర్ణులు కావాలా ఉద్యోగాలు కావాలా వాళ్ళకనే ఆశ నా ఆశ నెరవే ఇంతమంది కష్టం చాలామంది దీన్ని వెనకాల కష్టపడుతున్నారు మా నాయకులు కానీ లేకపోతే మిగతా మిత్రులు కానీ నా సన్నిహితులు కానీ వీళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు ఈ ఏర్పాట్లు చేయడానికి ఫ్యాకల్టీని ఇక్కడ తీసుకురావడానికి వాళ్ళకి సౌకర్యాలు చూడడానికి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు ఎందుకు చేస్తున్నామంటే మీరు బాగుండాల మంచి వాతావరణంలో శిక్షణ పొందాల ఖచ్చితంగా మీరు ఉపాధ్యాయులు కావాలని కాబట్టి మీరందరూ కూడా మీ జీవితాల్లో బాగా రాణించాలని మీ కుటుంబాలకు మీ బంధువులకే కాకుండా సమాజానికి కూడా మీ సేవలు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని పదే పదే మిమ్మల్ని కోరుతూ మీ అందరి దగ్గర ప్రతిభకు కొదువలేని ప్రాంతం వెనుకబాటు తనమున్న ఎంతోమంది ప్రతిభావంతులైన విద్యార్థులు అట్లాగే ఉద్యోగార్థులు ఉన్న ప్రాంతం జిల్లా కేంద్రాలు లేదా హైదరాబాదు విజయవాడ లాంటి నగరాలు చాలా సుదూరంగా ఉండడం వల్ల వ్యయప్రయాసాల కోర్చి డిఎస్సి కోచింగు తీసుకోలేని అభ్యర్థుల కోసం ఈరోజు రాయదుర్గంలో ఉచిత మెగా డిఎస్సి శిక్షణ కేంద్రాన్ని ప్రారంభం చేశాం గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అప్పటి ఆర్డీఓ రామారావు గారు అట్లాగే లేబర్ ఆఫీసరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో గ్రూప్స్కు శిక్షణ ఇప్పించాం వివిధ విభాగాల్లో దాదాపు నూట డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు చాలా సంతోషం అనిపించింది ఈరోజు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తొలి సంతకమే మెగా డిఎస్సి పైన పెడతానని మేరకు పదహారు వేల పైచీలకు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించింది ఈ నేపథ్యంలో ఆ డిఎస్సి ఉద్యోగాల్లో రాయదుర్గానికి కూడా తగిన వాటా లభించాలని ఇక్కడ అభ్యర్థులు ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో నిష్ణాతులైన అధ్యాపకుల్ని టీచింగ్ వేరు కోచింగ్ వేరు కాబట్టి ఈ కోచింగ్లో మంచి అనుభవం ఉన్న వాళ్ళని ఏరి కోరి ఇక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా ఈ శిక్షణ కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం ఇక్కడ ఉపాధ్యాయుడు ఇక్బాల్ గారని ఆయన ఈ శిక్షణలో చాలా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన సమన్వయకతగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం చాలామంది మిత్రులు కొంతమంది దాతలు సహకరిస్తూ ఉన్నారు ప్రతిరోజు ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ కూడా ఉన్నంతలో ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేశాం కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే డిఎస్సి అభ్యర్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందాలని నేను మనసారం కోరుకుంటూ ఉన్నాను ఓకే థ్యాంక్ యూ